కల్పనతో పాటుగా మనోజ్, రోహిణి ఇద్దరు కూడా స్టేషన్కి అయితే వెళ్తారు. ఇక దొరికిపోయిన కల్పన అయితే మనోజ్ మీద నిందలు వేస్తూ, వీళ్ళు నన్ను అల్లరి పెడుతున్నారు, కావాలని నా మీద ఇదంతా ప్లాన్ చేశారు అని చెప్పంగానే, నేను ఎప్పుడో కేసు పెట్టాను నీ మీద అని చెప్తూ ఉంటాడు మనోజ్. అవును, ఈయన ఎప్పుడో కేసు పెట్టారు, మీరు ఈయన దగ్గర డబ్బులు దొంగిలించి తీసుకువెళ్లారంట కదా అని చెప్పంగానే, నేనా, నేనెందుకు డబ్బులు దొంగిలిస్తాను, అయినా మేమిద్దరం ఆరు నెలలు కలుసున్నాం అని చెప్పంగానే ఇక వెంటనే ఎస్ఐ గారు, ఏంటి బాబు తను చెప్తుంది నిజమేనా అని చెప్తూ ఉంటాడు. అవును సార్, తను చెప్పింది నిజమే, తను నేను గాఢంగా ప్రేమించాను, అలా ప్రేమించిన నన్ను డబ్బులు తీసుకుని మోసం చేసి కెనడా వెళ్ళిపోయింది, ఇప్పుడు ఇలా దొరికింది అని చెప్పంగానే ఇక వెంటనే రోహిణి అయితే, డబ్బులు దొబ్బేసి ఇంకా నంగనాచి నాటకాలు ఆడుతున్నావా, ఎంత ధైర్యంగా తిరుగుతున్నావే అని చెప్తూ ఉంటుంది. ఏ డబ్బులు దొబ్బేశాను దొబ్బేశాను అని అన్నిసార్లు అంటావెందుకు అని చెప్పేసి అంటూ ఉంటుంది కల్పన. ఇక వెంటనే మనోజ్ అయితే, అలా అనుకు రోహిణి, ఎలాగా పోలీస్ స్టేషన్కి తీసుకువచ్చాం కదా అని అంటూ ఉంటే, చూసావు కదా మనోజ్ నన్ను ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాడు, నీతో పెళ్ళైనా సరే అని అంటూ ఉంటే ఇక వెంటనే మనోజ్, చీ ఆపు, నువ్వు ఎప్పుడో నా మనసు ముక్కలు చేసి వెళ్ళిపోయావు, అలాంటి దాన్ని ఇంకా ప్రేమిస్తాను ఎందుకుంటాను, మా ఇంట్లో ఒకడు నన్ను అదే విధంగా రోజు తిడుతూ ఉంటుంటే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు కాబట్టే రోహిణి అలా అంటుంటే నేను అనొద్దని చెప్పాను, అంతేగాని నీ మీద ప్రేమ దోమ ఎలాంటివి లేవు, ముందు నా డబ్బులు నాకు ఇచ్చి అప్పుడు కెనడా వెళ్ళు అని అంటూ ఉంటాడు. డబ్బులా? ఒక్క రూపాయి కాదు కదా, ఒక్క పైసా కూడా నా దగ్గర లేవు, మీరు ఎంత గింజుకున్నా కూడా నా దగ్గర నుంచి ఎటువంటి డబ్బులు రావు అని అంటూ ఉంటుంది కల్పన అయితే. నిన్ను నీతో ఏ విధంగానైనా సరే డబ్బులు తీసుకుని మేము వెళ్తాము, ఇప్పుడు మేమే చాలా కష్టాల్లో ఉన్నాము, ఆ డబ్బులు మాకు చాలా అవసరం, మనోజ్ చాలా నిందలు పడాల్సి వచ్చింది నీ వల్ల అని అంటూ ఉంటే, ఏ పెళ్లిపేట్ల మీద నుంచి నేనేమైనా రమ్మన్నానా, తనకి నేనంటే ఇష్టం కాబట్టి వచ్చాడు, మోసపోవడం తన తప్పు నా తప్పు కాదు అని చెప్పేసి కల్పన అయితే అంటూ ఉంటే ఇక వెంటనే రోహిణి అయితే, ఎస్ఐ గారు మేం కేసు పెట్టాము, తిను ఇండియా వదిలి వెళ్ళడానికి లేదు, తిన పాస్పోర్ట్ కాస్త పర్సులో ఉంటుంది అని చెప్పేసి కల్పన దగ్గర బ్యాగ్ లాక్కుని తన బ్యాగ్లో ఉన్న పాస్పోర్ట్ కాస్త పోలీస్ స్టేషన్కి ఇస్తుంది. ఇక వెంటనే పోలీస్ ఎస్ఐ కూడా, నిజమే మేడం, మీ మీద కేసు నడుస్తుంది, మీరిప్పుడు ఇండియా వదిలి వెళ్ళడానికి లేదు, ఈ కేసు పూర్తవుతేనే కానీ అని చెప్పంగానే కల్పన అయితే, నాకు అక్కడ బిజినెస్ ఉంది, అది నేనే చూసుకోవాలి, ఏదో ఇక్కడ రెండు రోజులు బిజినెస్ పని మీద మాట్లాడటానికి వచ్చాను, నేను వెళ్ళిపోవాలి, సరే మీరు నా పాస్పోర్ట్ ఇచ్చేయండి, డబ్బులన్నీ కూడా నేనే ఇస్తాను. ఇప్పుడైతే నేను ఎలాంటి ప్లాన్లోని అరేంజ్ చేయలేదు, నా డబ్బులన్నీ కూడా బిజినెస్లోనే ఉన్నాయి అని చెప్పంగానే రోహిణి అయితే మేము నమ్మం సార్, ఎవరో ఒకరి చేత షూరిటీ ఇప్పించండి, లేదా డబ్బులు ఏదో ఒక ల్యాండ్ అయినా తన పేరు మీద ఉంటే అదైనా మా పేరు మీద రాయమనండి అని చెప్పేసి అంటూ ఉంటుంది రోహిణి అయితే. ఇక వెంటనే కల్పన అయితే నవ్వుకుంటూ ఉంటుంది. ఏంటి ల్యాండా, ఇక్కడ నాకు చిల్లి గవ్వ కూడా లేదు, నా డబ్బులన్నీ కూడా బిజినెస్ మీదే పెట్టాను అని చెప్పేసి కల్పన అయితే ఎవరో ఒకరి చేత షూరిటీ అడిగి తెప్పిస్తాను, ఇండియాలో నాకు తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు. హా గుర్తొచ్చింది, నాకు తెలిసిన బాలు అనే ఒక అతనున్నాడు, అతని ద్వారా ఎలాగైనా సరే షూరిటీ సంతకం పెట్టిస్తారు అని చెప్పేసి కల్పన అయితే అంటుంది. ఇక బాలు అనే పేరు మాట వినంగానే మనోజ్ రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి బాలు అంటుంది అని చెప్పంగానే బాలు అనే పేరు మీద చాలామంది ఉంటారు మనోజ్, నువ్వేమీ కంగారు పడకు, ఆ బాలు ఈ బాలు ఏం కాదులే అని చెప్పేసి రోహిణి అయితే అంటూ ఉంటుంది. ఇక మీనా అయితే కానిస్టేబుల్ని చాలాసేపు బ్రతిమలాడుతుంది. ఎంతసేపు బ్రతిమలాడినా కూడా కానిస్టేబుల్ అస్సలు ఒప్పుకోదు. మీనాని తీసుకుని ఎస్ఐ గారి దగ్గరికి వచ్చి, చూడండి ఈవిడ స్కూటీ గంట నో పార్కింగ్లో పెట్టింది, ఇప్పుడు నన్నే ఇందాక నుంచి బ్రతిమలాడుతుంది అని చెప్పంగానే, ఏమ్మా పార్కింగ్లో పెట్టకూడదు అని నీకు తెలీదా ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటే, తెలీదు సార్, లేకపోతే ఎందుకు పెడతాను అంటే సరే ఫైన్ కట్టాలి అని చెప్పేసి ఎస్ఐ గారు అంటారు. వెంటనే మీనా ఫోన్ పట్టుకుని ఇక వెంటనే బాలుకైతే ఫోన్ చేస్తుంది. బాలుకి ఫోన్ చేసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఏమైంది మీనా, ఎందుకలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఇందాక నేను ఫోన్ చేశాను, అప్పుడు కూడా నువ్వు చాలా బాగా మాట్లాడావు, ఇంతలో ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే, నా బండిని ఇలా పోలీసులు తీసుకువెళ్ళిపోయారు, నో పార్కింగ్లో పెట్టాను, అప్పుడే పెట్టి పూలిచ్చొద్దామని అక్క దగ్గరికి వెళ్ళి వచ్చేలోపే నా బండిని పోలీసులు తీసుకువెళ్ళిపోయారు అని చెప్పేసి అంటూ ఉంటే, నువ్వేం కంగారు పడకు, నేను అక్కడికి వచ్చి అన్నీ మాట్లాడతానులే, అదేమీ ఉండదు, చిన్న ఫైన్ కడితే సరిపోతుంది, మన బండి మనం తీసుకువెళ్ళిపోవచ్చు, సరేనా, నువ్వు ఎలాంటి దిగులు పెట్టుకోవద్దు, నేను ఇప్పుడే వచ్చేస్తాను అని చెప్పేసి బాలు అయితే స్టేషన్కి అయితే వస్తాడు. స్టేషన్కి వచ్చి ఇక వెంటనే అక్కడున్న కానిస్టేబుల్ని అడుగుతాడు, మేడం ఫైన్ కట్టాలా అని చెప్పేసి అంటూ ఉంటే, అవును సార్ ఉండండి, ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళి ఫైన్ ఎంత అయిందో అడిగొస్తాను అని చెప్పేసి లోపలికి వెళ్ళి పెద్ద ఎస్ఐ ఉంటే ఆయన దగ్గర కాస్త చలానా రాయించుకుని వస్తుంది. అది కాస్త బాలుకి ఇస్తుంది. బాలు వెంటనే డబ్బులు కట్టేసి, మీనా ఇదిగో నువ్వు ఎక్కువసేపు ఇక్కడ ఉండొద్దు, అయినా పూల ఆర్డర్లు చాలా ఉన్నాయి కదా, ముందుతో నువ్వు ఇంటికి వెళ్ళిపో, పూల ఆర్డర్లన్నీ ఇచ్చేసే అని చెప్పేసి మీనాని అక్కడి నుండి పంపించేసి తను కూడా బయలుదేరి రాబోతూ ఉంటాడు.
ఇంతలో తనకైతే కల్పన ఫోన్ చేస్తుంది. ఎక్కడున్నావు బాలు అని చెప్పంగానే, ఏంటి మేడం ఎక్కడికి రమ్మంటారు, పార్లర్ దగ్గరికి వచ్చేయమంటారా అని చెప్పేసి బాలు అంటాడు. పార్లర్ దగ్గరికి వద్దు బాలు, నాకు ఇక్కడ చిన్న ప్రాబ్లం అయ్యింది, కాస్త పోలీస్ స్టేషన్కి రాగలవా, నువ్వు తప్ప నాకు ఎవరు తెలిసిన లేరు ఇక్కడ అని అంటూ ఉంటే, మేడం మీరు భలే చెప్తున్నారు, నేను పోలీస్ స్టేషన్ దగ్గరే ఉన్నాను, మీరెక్కడున్నారు అని అంటూ ఉంటే, నేను లోపలున్నాను బాలు అని చెప్పేసి అంటుంది. ఇక వెంటనే బాలు అయితే మెట్ల వరకు వెళ్తాడు. ఇక కల్పన కూడా బయటకైతే వస్తుంది. బాలును చూసి, బాలు ఇప్పుడు ఈ పరిస్థితుల్లో నువ్వు మాత్రమే నాకు సహాయం చేయగలవు. నేను ఒకరికి డబ్బు ఇవ్వాలి, చిన్న సూరిటీ సంతకం కావాలి, నేను డబ్బులు ఏమంటనే తెచ్చిచ్చేస్తాను, నా గురించి నీకు తెలుసు కదా, డబ్బుల విషయంలో ఎంత పర్ఫెక్ట్గా ఉంటానో అని చెప్పేసి కల్పన అయితే ఇంకా బాలు దగ్గర నటిస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే బాలుని మనోజ్ దగ్గర ఇరికించేసి తను కెనడా వెళ్ళిపోదామని ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే బాలు అయితే సంతకం పెట్టబోతూ ఉంటాడు. అప్పుడే కాస్త ఆగుతాడు. మేడం నేను దేని మీద పడితే దాని పేపర్ల మీద సంతకం పెట్టను, ఎందుకంటే ఇప్పుడు నేను పెట్టిన ఒకే ఒక్క సంతకం ఎన్నో పరిస్థితులకి దారితీస్తుంది, నా కుటుంబం రోడ్డున పాలవ్వచ్చు, నేను పెట్టను మేడం అని అంటూ ఉంటే కల్పన కన్నీళ్లు తెచ్చుకుని, లేదు బాలు, ఇప్పుడు ఈ పరిస్థితుల్లో నాకు ఇండియాలో ఎవరూ తెలీదు, నువ్వు తప్ప. నా గురించి నీకు బాగా తెలుసని నేను అనుకుంటున్నాను. నేను నిన్ను మోసం చేసే వ్యక్తినైతే కాదు. నువ్వు ఏ సందేహం లేకుండా కూడా సంతకం పెట్టచ్చు. నాకు కెనడాలో కోట్ల విలువ చేసే ఆస్తులున్నాయి, బోలెడు ల్యాండ్స్ ఉన్నాయి అని అంటూ ఉంటే బాలు అయితే డౌట్ వస్తుంది. అదేంటి మేడం, మీకంతా ల్యాండ్స్ ఉండి కూడా ఇక్కడ చిన్నదానికి నన్ను సంతకం పెట్టమంటున్నారేంటి అని అంటూ ఉంటే ఇక వెంటనే ఇప్పుడు అక్కడ డబ్బులు ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయాలన్నా చాలా కష్టమవుతుంది. నేను రేపు ఉదయానికల్లా ఏదో ఒక విధంగా ట్రాన్స్ఫర్ చేయడానికి ప్రయత్నిస్తాను అని చెప్పేసి కల్పన అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే బాలు అయితే లేదు మేడం, ఏది ఏమైనా సరే నేను ఇప్పుడు సంతకం పెట్టను అని చెప్పేసి బాలు అంటూ ఉంటే ఇక వెంటనే లోపల ఉన్న మనోజ్ రోహిణి అయితే ఏంటి బాలు మాటలా ఉంది, స్టేషన్కి వచ్చాడా ఏంటి అని చెప్పేసి బయటకైతే వస్తారు. ఇక పేపర్లు పెన్ను పట్టుకుని ఉన్న బాలుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వెంటనే రోహిణి బయటకు వచ్చి ఏంటి బాలు, ఏంటి నువ్వెక్కడేం చేస్తున్నావు అని అంటూ ఉంటే ముందు మీరెక్కడేం చేస్తున్నారో చెప్పండి అని అడుగుతాడు. ఏముంది, అదే మీ అన్న దగ్గర నలభై లక్షలు మింగింది కదా, ఆ లక్షలు మింగిన దాన్ని పట్టుకుందామనే వచ్చాము, చివరికి పట్టుకుని తీసుకొచ్చాము అని చెప్పేసి కల్పన వైపుకి చూపిస్తుంది రోహిణి అయితే. ఇక బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మరి నన్ను సంతకం పెట్టమంటుంది, ఏదో డబ్బుల గురించనే అడుగుతుందేంటి అని అంటూ ఉంటే, మీ అన్నయ్య అయిపోయాడు బక్రా, ఇప్పుడు నువ్వు దిగట్టావా? నిన్ను కూడా బక్రా చెయ్యాలనే తిను ఈ విధంగా ప్లాన్ చేసింది, నిన్ను కూడా ఇరికించాలని చూస్తుంది అని చెప్పంగానే వామ్మో కాసేపు ఆలోచించాను కాబట్టి సరిపోయింది, లేకపోయి ఉంటే ఈ పాటికి నన్ను కూడా మా అన్నయ్యలాగే చేసేవాడివేమో, రేపు నన్ను కూడా లక్షలు మింగినోడా అని చెప్పేసి ఇంట్లో అందరి చేత తిట్టించుకునేవాడినేమో, అమ్మో దేవుడు ఉన్నాడు అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఇక కల్పనని తీసుకుని పోలీస్ స్టేషన్లో కూర్చోబెడతారు. డబ్బులు కట్టాల్సిందే, లేకపోతే పాస్పోర్టు క్యాన్సిల్ చేస్తామని చెప్పేసి కల్పన అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.